ఇది కోనసీమ కాదు, కళ్యాణ్ సీమ. రోడ్డు మీద పడేసి నరుకుతాను నా కొడకల్లారా. ఇది జనసేన అభిమానులు కట్టించుకున్న ఫ్లెక్సీ. బేసిక్గా ఇదే పని వైసీపీ అభిమానులు సత్తెనపల్లి టూర్కి జగన్మోహన్ రెడ్డి వచ్చినప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిదిలో రప్ప రప్ప నరుకుతాం అని చెప్పునని సినిమా డైలాగ్ ఏదో రాసినప్పుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రి, దాంతోపాటు స్టాన్ఫోర్డ్లో చదువుకొని వచ్చిన లోకేష్ గారు ముఖ్యమంత్రి గారు, ముగ్గురు చెప్పిన మాట ఏంటనంటే వైసీపీ రౌడీ రాజ్యం, వైసీపీ రౌడీ కల్చరు ఏంటో చూడండి, రప్ప రప్ప నరుగుతామని చెప్పిన డైరెక్ట్గా ఫ్లెక్సీలో ఇచ్చుకుంటున్నారని అతను అరెస్ట్ చేయడం కూడా జరిగింది అనుకుంటాను. బేసిక్గా రప్ప రప్ప పంచాయతీ అంతా నడిచింది. అసలు ఒక నెల పాటు ఏం పని లేనట్టు మొత్తం దీని మీదనే మీడియాతో పాటు రెండు ప్రధాన పత్రికలు కూడా కూర్చొని
రపా రపా ఆ, రపా రపా నరికేస్తాం. అదొక పోస్టరా?
రప రప రఫా రఫా నరికేస్తాం.
ఆ పంచాయతీ అంతా వగదయించిన తర్వాత ఇప్పుడు ఇది వచ్చింది. అయితే ఈ వీడియో ఉద్దేశం ఏంటి అని అంటే, ఈ పిల్ల సైనికులు కానీ పిల్ల వైసీపీ అభిమానులు కానీ ఆవేశంలో వేసుకునే పోస్టర్ల మధ్య దాని గురించి అంత డిస్కషన్ అనవసరం, దాని మీద మేము అంత ఎఫర్ట్ పెట్టాల్సిన ఇంట్రెస్ట్ కూడా మాకు లేదు. కాకపోతే ఈ వీడియో ఉద్దేశం ఏంటి అని అంటే, అంబేద్కర్ కోనసీమ అని పెట్టడం వెనకాల కాపు కులానికి సంబంధించిన అబ్జెక్షన్స్ ఏవైతే ఉన్నాయో, అసలు వాళ్ళ అబ్జెక్షన్స్ ఎందుకని పొదుగూకులు జగన్మోహన్ రెడ్డి పదమూడు జిల్లాలని ఇరవై ఆరు జిల్లాల కింద చేసినప్పటి నుంచి ఎందుకని చెప్పునని అన్న అబ్జెక్షన్స్ పెడుతున్నారు. అబ్జెక్షన్స్ పెట్టడం ఒక ఎత్తు అయితే అంబేద్కర్ మీద అసలు అంత ద్వేషం ఎందుకు అన్నది అసలు ఒక చరిత్ర కనుక వాళ్ళకి నిజంగా తెలిస్తే ఆ ద్వేషానికి సంబంధించిన ఏదైతే యాంగిల్ ఉందో దాన్ని మానుకుంటారు, దాన్ని ఎడ్యుకేట్ చేసుకొని అన్లోన్ చేసుకుంటారు అన్న ఉద్దేశంతో ఈ వీడియో చేయబోతున్నాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్, ఆంధ్రప్రదేశ్ విభజించినప్పుడు పదమూడు జిల్లాల ఆంధ్రప్రదేశ్ని పద్నాలుగు టు పంతొమ్మిది చంద్రబాబు నాయుడు గారు ఏం మార్చలేదు, అంతే ఉన్నాయి. జగన్ వచ్చిన తర్వాత ఇరవై ఆరు జిల్లాలు చేశాడు, పార్లమెంటు నియోజకవర్గం మొత్తాన్ని ఒక జిల్లా కింద చేసి. అమలాపురం జిల్లాలో మాల కమ్యూనిటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి దానికి అంబేద్కర్ అనే పేరు పెడితే నాకు మాల కమ్యూనిటీ ఓట్లన్నీ రిజిస్టర్ అయిపోతాయి, ఇక నాకు తిరిగి ఉండదు అని చెప్పిన ఆయన ఒక పొలిటికల్ స్ట్రాటజీ చేసుకొని కోనసీమ జిల్లా అని పెట్టేది కాస్త బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అని చెప్పని పెట్టాడు. దానికి వ్యతిరేకంగా కాపులు, శెట్టిబల్జులు అందరూ ఒక ర్యాలీ అయ్యి, ఏ ఎట్లా పెడతావు అసలు అంబేద్కర్ ఈ జిల్లా వాడా, ఈ జిల్లాకు సంబంధించినోడు కాదు, కావాలంటే బాలయోగి పేరు పెట్టుకోండి, అంతగా దళితుల పేరే పెట్టాలి అని అంటే అసలు కోనసీమే ఉంచండి అని చెప్పని నానా యాగి చేసి గొడవలు చేసి మినిస్ట్రీల మీదకి పోయి ఆంధ్రప్రదేశ్ పరువుని దేశవ్యాప్తంగా బజార్కి ఇచ్చారు. ఇంటర్నెట్ బ్యాన్ చేయడంతో పాటు వివిధ కేసులు పెట్టింది అప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అయితే ఆ తర్వాత సెటిల్మెంట్లో భాగంగా కాపులోట్లు పోతాయని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి వాళ్ళ మీద కేసులన్నీ తీసేశాడు. అయితే అప్పటి నుంచి కూడా ఈ ఫ్రిక్షన్ ఆ రెండు జిల్లాల్లో నడుస్తూనే ఉంది. అంబేద్కర్ మావాడు అని చెప్పిన మాల కమ్యూనిటీ ఎలాగైతే బ్యానర్లు కట్టడంతో పాటు అంబేద్కర్ జయంతి వర్ధంతి కార్యక్రమాలని పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే, వీళ్ళు ఎక్కువ చేస్తున్నారా, వీళ్ళ ప్రాపకం ఎక్కువైపోతుంది, వీళ్ళ పెత్తనం ఎక్కువైపోతుంది జిల్లాలో, జగన్ ఉన్నాడు అని అంటే వీళ్ళు ముందుకు రాబోతున్నారు అని చెప్పిన ఒక ఫాల్స్ నెరేటివ్ని బుర్రలో పెట్టుకొని కాపు పెద్ద నాయకులతో పాటు యువత కూడా ఇదేదో ప్రతీకార చర్య కింద అనే ఒక విధంగా జిల్లా రాజకీయాన్ని, జిల్లా పరిస్థితుల్ని తయారు చేశారు. అయితే ఈ వీడియోలో కాపు రిజర్వేషన్ ఏదైతే ఉందో అప్పుడు ఎప్పుడో కాసు బ్రహ్మానందరెడ్డి తీసేసిన దగ్గర నుంచి మొదలు పెడితే మన్నీ మధ్యన రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముద్రగడ పద్మనాభం గారు ఆ తుని రైలు సంఘటన, అంత ముందున మొన్నటిదాకా వచ్చిన పెద్ద పెద్ద నాయకులు ఎవరైతే ఉన్నారో చిరంజీవి కావచ్చు, దాసరి నారాయణ కావచ్చు, లేదనుకుంటే పవన్ కళ్యాణ్ కానివ్వచ్చు,
కాపులు రిజర్వేషన్ గురించి మీరు మాట్లాడారు. కాపులు రిజర్వేషన్లు సాధ్యపడేవా అని మీరు ఆలోచించాలా వద్దా? ప్రజల్ని మభ్యపెట్టి రిజర్వేషన్ ఇస్తామని చెప్పి ఈ రోజున ఏం చేశారు? అది ప్రెసిడెంట్ గారి ఆఫీస్లో కోల్డ్ స్టోరేజ్లో ఉంది, అది ఇంకా అది బయటికి రాదు. అది చేసింది.
వీళ్ళందరూ ఏదైతే కాపులకు రిజర్వేషన్ కావాలి, బీసీల్లో చేర్చాలి అని చెప్పనని ఏదైతే ఉద్యమం చేస్తున్నారో దాని బ్యాక్ డ్రాప్ని, దాని చరిత్రని చెప్పి అంబేద్కర్ కాపు కమ్యూనిటీకి రిజర్వేషన్ అంశంలో ఎలా హెల్ప్ అయ్యాడు, అసలు కాపు రిజర్వేషన్కి సంబంధించిన చరిత్రను చెప్పడం కోసం ఈ వీడియో చేస్తున్నాం. కరెక్ట్గా మాట్లాడుకుంటే పంతొమ్మిది వందల పంతొమ్మిది అప్పటి justice party Montagu Chelmsford Madras ప్రెసిడెన్సీలో ఏదైతే భాగంగా ఉన్నాం మనం, జస్టిస్ పార్టీ చేసిన ఆందోళనతో మాంటెగ్ చెమ్స్ఫోర్డ్ అనే అతను కాపు కమ్యూనిటీని బీసీ క్యాస్ట్ కింద చేర్చాడు. పంతొమ్మిది వందల ఇరవై ఒకటిలో అఫీషియల్ గెజెట్ ద్వారా కాపు, బలిజ, మిగతా ఏవైతే ఉపకులాలు ఉన్నాయో వాటన్నిటిని బీసీ కమ్యూనిటీలోకి అప్పటి బ్రిటిష్ ప్రభుత్వం చేర్చింది. ఇప్పుడు ఏదైతే సనాతనవాదం, నేను I'm unapologetic Sanatani Hindu అని చెప్పునని గట్టి గట్టిగా అరిచి మాట్లాడుతున్నాడు కళ్యాణ్ గారు, కాపులకు సంబంధించి బీసీలో చేర్చడం జరిగింది ఒక క్రిస్టియన్ ప్రభుత్వం ద్వారా, ఒక క్రిస్టియన్ అధికారి ద్వారా. ఇంకొంచెం ముందుకెళ్తే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో సైమన్ కమిషన్ రిపోర్ట్ ఏదైతే వచ్చిందో, సైమన్ కమిషన్ రిపోర్ట్లో కూడా కాపుని బీసీలోనే ఉంచాలి అని చెప్పనని నిర్ణయం తీసుకుంది. దీనికి సంబంధించి నైన్టీన్ థర్టీ టూలో ఏదైతే రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ జరిగిందో అక్కడ కాపు కమ్యూనిటీకి సంబంధించిన వాదనలు వినిపించడానికి వెంకటాద్రి నాయుడు గారు వెళ్ళారు. రిజర్వేషన్ అనే ఒక ప్రధాన అంశాన్ని దేశవ్యాప్తంగా దళితులకి అలాగే వెనకబడిన కులాలకి తీసుకురావాలని చెప్పనని వాదించడానికి వెళ్ళిన ఈ దేశపు మేధావి, అప్పటి కాంగ్రెస్ కి అప్పటి గాంధీకి వ్యతిరేకంగా వెళ్ళిన అంబేద్కర్, వెంకటాద్రి నాయుడు గారు ఇద్దరు కలిసి కాపు కమ్యూనిటీని ఖచ్చితంగా బీసీల్లోనే ఉంచాలి అని చెప్పనని బలమైన వాదనని చేసుకొని మళ్ళీ దేశానికి తిరిగి వచ్చారు. వాళ్ళ వాదనలు సఫలీకృతం కాబట్టే nineteen thirty five government of India act లో కాపు కమ్యూనిటీని బీసీల్లోనే ఉంచారు. అప్పటి నుంచి బీసీల్లోనే కొనసాగుతూ వస్తున్న కాపు కమ్యూనిటీ పంతొమ్మిది వందల నలభై ఏడులో స్వాతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రకారం నైన్టీన్ ఫిఫ్టీ త్రీ అప్పటి మద్రాస్ రాష్ట్రం నుంచి విడిపోయి అప్పటికి ఇంకా తెలంగాణలో కలవకుండా కర్నూలు, గుంటూరు మెయిన్ సిటీస్ కింద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏర్పడిందో అప్పుడు నీలం సంజీవ్ రెడ్డి వీళ్ళని బీసీ కమ్యూనిటీ నుంచి తీసి ఓసీలోకి చేర్చాడు. చేర్చిన తర్వాత మళ్ళీ వీళ్ళని బీసీలోకి ఎవరు చేర్చారయ్యా అని అంటే అదే మాల కులానికి చెందిన వీళ్ళు ఏదైతే మాల కులానికి వ్యతిరేకంగా జిల్లా రాజకీయాలు మొత్తం నడుపుతున్నారో ఆ మాల కులానికి చెందిన దామోదర సంజీవయ్య అనే అతను ముఖ్యమంత్రి అయిన తర్వాత పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మళ్ళీ వీళ్ళని బీసీలోకి చేర్చాడు. దామోదర సంజీవయ్య బీసీలోకి చేరిస్తే మళ్ళీ కాసు బ్రహ్మానందరెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వీళ్ళని బీసీలో నుంచి మళ్ళీ ఓసీలోకి మార్చాడు. ఇక అప్పటి నుంచి కూడా ఈ కాపు రిజర్వేషన్ పంచాయతీ తెగలేదు. ప్రభుత్వాలు మారుతున్నాయి, పార్టీలు మారుతున్నారు. రాజశేఖర్ రెడ్డి దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు వచ్చాడు, ఎన్టీఆర్ నుంచి జగన్ దాకా ఎవరు ముఖ్యమంత్రి అయినా కూడా వీళ్ళ రిజర్వేషన్ గొడవ అన్నది మటుకు ఇంతవరకు ఒక స్పష్టమైన ముగింపు మటుకు ఇంతవరకు పలకలేదు ఏ ప్రభుత్వము కూడా. సో ఇప్పటికీ కాపు రిజర్వేషన్ అనే ఒక అంశాన్ని డిస్గైజ్డ్ వేలో ఏదైతే వీళ్ళు ఉద్యమం రూపంలో నడుపుకుంటా ఉన్నారో, ముద్రగడ పద్మనాభం గారు దానికి ప్రధాన భూమిక పోషిస్తా ఉన్నాడో, వీళ్ళు గనక కాపు యువతతో పాటు కాపు పెద్దలకి గనక చరిత్రని చెబితే doctor Babasaheb Ambedkar round table conference లో వెంకటాద్రి నాయుడు గారితో కలిసి చేసిన ప్రధాన పాత్ర, ప్రధాన భూమిక ఖచ్చితంగా వాళ్ళకి అర్థమవుతుంది. కులాల మధ్య, మతాల మధ్య చిచ్చు రేపే విధంగా కాకుండా అందరూ కలిసి సామరస్యంగా ఉంటే కోనసీమ పచ్చని సీమ కింద వెలుగుతుంది.